హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇక్కడైతే కనుక మీకు ఒక మంచి స్వీట్ అయితే చూపిస్తానండి. వీడియోని కంపల్సరీ కూడా అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు తినవలసిన స్వీట్ అనమాట. మనం స్వీట్ షాప్లోకి వెళ్ళి రకరకాల స్వీట్స్ అనేవి కొంటూ తింటూ ఉంటాం కదా, దానివల్ల మన బాడీకి నష్టమే తప్ప అసలు లాభం అన్నది ఉండదు ఆ స్వీట్స్ తినడం వల్ల. నేను ఇక్కడ చూపించే స్వీట్ తీసుకోవడం వలన మన బాడీకి అన్ని రకాల కూడా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలానే తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక్కడ ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను నువ్వులు, తాటి బెల్లం, ఈ రెండే రెండిట్లతోనండి. స్టవ్ ఏమి యూజ్ చేయని అవసరం లేదు, ఆయిల్ అక్కర్లా, నెయ్యి అక్కర్లా, ఏం అవసరం లేదు. తాటి బెల్లం ఉపయోగాలు అయితే కనుక ముందు చూద్దాం. ఈ తాటి బెల్లం వచ్చేసి మనము కాస్త నీరసంగా అనిపించినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు ఏం చేస్తాం, బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకొని వేసుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు నైట్ అనేది వేసుకుంటూ ఉంటారు. కానీ తాటి బెల్లం డైలీ చిన్న ముక్క తీసుకోవడం వలన మన బాడీలోని B one B two vitamins అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. దాని గురించి అసలు ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు సరిగ్గా అరుగుదల అనేది ఉండదు కదా, గ్యాస్ అలానే యాసిడిటీ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి తరచూ అందరికీ కూడా మ్యాక్సిమం. దానివల్ల ఫుడ్ అరగడానికి కూడాను గ్యాస్ ట్యాబ్లెట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు ఉదయాన్న. అవి కూడా ఏమి యూజ్ చేయని అవసరం లేదండి ఈ తాటి బెల్లము చిన్న ముక్క తినడం వలన. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆడవాళ్ళకి ఐరన్ లోపం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది కదా, బ్లడ్ ఉండాల్సిన దానికన్నా చాలా తక్కువగా nine points, eight points, ten points ఇలా ఉంటా ఉంటుంది. అలా ఉండడం వల్ల కూడా మనం నీరసం అయిపోతాము. అందుకనేసి ఐరన్ లోపానికి ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనము ఈ తాటి బెల్లము నువ్వులతో చేసిన స్వీట్ తీసుకుంటాం వలన ఐరన్ ట్యాబ్లెట్స్ అస్సలు వాడిన అవసరం లేదు. ఫుల్గా బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, అసలు నీరసం అనేది ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే తాటి బెల్లంలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన శరీరంలోని దెబ్బతిన్న కణాలు మళ్ళీ ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఊపిరితిత్తులు, జీర్ణాశయం, పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. అందుకనేసి కంపల్సరీ తాటి బెల్లము చిన్న ముక్క అయితే కనుక డైలీ తీసుకోండి. అలా కాదు అనుకుంటే కనుక ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగాను స్వీట్ కూడా తయారు చేసుకొని చక్క డబ్బాలో పెట్టుకొని తినచ్చు. ఇవి అసలు పాడైపోవండి, నెల రోజులు హ్యాపీగా తినచ్చు అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఇంకా ఈ స్వీట్ చేసే ప్రాసెస్ అయితే కనుక చెప్తాను. ఇక్కడ నేను వచ్చేసి పావు కేజీ నువ్వులు అయితే తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. పావు కేజీ నువ్వులకి పావు కేజీ తాటి బెల్లం అయితే కనుక తీసుకున్నాను అనమాట. కాస్త స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఈ క్వాంటిటీ అనేది బెల్లాన్ని పెంచుకోండి, లేదంటే కాస్త బెల్లం తగ్గించుకోండి, అది మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. మామూలుగా అయితే కనుక ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కనుక పావు కేజీ తాటి బెల్లానికి పావు కేజీ తెల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. రెండు కూడాను ఒకేసారి మిక్సీలో అయితే వేయకూడదు అనమాట. ఫస్ట్ నువ్వుల్ని బాగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఆయిల్ అనేది పట్టుకుంటే నువ్వులు ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అలా గ్రైండ్ చేసుకోండి. నువ్వులు ఆయిల్ వచ్చేలాగా మిక్సీ చేసుకున్న తర్వాత బెల్లాన్ని అయితే కనుక సన్నగా తరిగేసుకొని చాకుతోని కోరుకున్నట్టుగా వచ్చేస్తుంది కదా పొడి కింద, దాన్ని మనము గ్రైండ్ చేసుకున్న నువ్వుల్లో వేసేసుకొని రెండు కలిపి ఇప్పుడు బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే కనుక మీకు ఇక్కడ ఉండలు అయితే చూపిస్తున్నాను కదా నేను, అలా వస్తుందండి. అలా వచ్చిన దాన్ని చక్కగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలా చుట్టేసుకొని ఒక డబ్బాలోని స్టోర్ చేసుకొని డైలీ ఒక ఉండ అందరం కూడా ఇంట్లో వాళ్ళందరూ తింటే చాలా మంచిదన్నమాట. కంపల్సరీ కూడా ట్రై చేయండి. Thank you for watching.